హలో ఫ్రెండ్స్, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు అందరికీ తెలిసిన వాళ్లే, ఎవరు మర్చిపోకూడని మనుషులు కూడా. గత సంవత్సరం ఆజాదీ అమృత మహోత్సవ సందర్భంగా ఆగస్టు 15న వీళ్ళందరినీ కూడా గుజరాత్ జైలు నుంచి రిలీజ్ చేశారు. వీళ్ళు చేసిన నేరం ఏంటో కూడా చాలామందికి తెలుసు. bilkis bano అనే ఒక మహిళ మీద, ఆమె కుటుంబం మీద అత్యంత హేయమైన నీచమైన దమనకాండ జరిపిన 11 మందిలో వీళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు చేసిన పని ఏంటి? 14 మందిని చంపేశారు, ముగ్గురు మీద గ్యాంగ్ రేప్ చేశారు. పసిబిడ్డల్ని తల్లుల ముందే బండలకు వేసి మోది చంపారు. అటువంటి అత్యంత నికృష్టమైన మనుషులు వీళ్ళు. వీళ్లను అటు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ, ఇటు గుజరాత్లో ఉన్న భారతీయ జనతా పార్టీ కట్టకట్టుకుని అనేక ప్రయత్నాలు చేసి బయటకు తీసుకొచ్చారు. ఈ నిర్ణయం వచ్చినప్పుడే చాలామంది దీన్ని అసహించుకున్నారు. బట్ అసహించుకుంటే నాకేంటి లెక్క అనుకున్న ప్రభుత్వం దాన్ని కొనసాగించింది. ఆ తర్వాత బిల్కిస్ బానోతో సహా అనేక మంది సుప్రీంకోర్టులో దీని మీద పిటిషన్లు వేశారు. ఆ పిటిషన్ల మీద విచారణ పూర్తయి ఈరోజు జడ్జిమెంట్ వచ్చింది. Justice V Nagarathna, justice Ujjal Bhuyan Gujarat ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని సెట్ అసైడ్ చేస్తూ వాళ్లకు రెమిషన్ పొందే హక్కు లేదు, వాళ్ళు తిరిగి జైలుకు వెళ్ళాలి అంటూ తీర్పిచ్చారు. అయితే ఈ తీర్పును వివరంగా తెలుసుకోవడం కూడా చాలా అవసరం. నేను పూర్తి వివరాల్లోకి పోను, కానీ కీలకమైన పాయింట్స్ని మాత్రం నేను చెప్తాను, ఏ ప్రాతిపదికన ఈ తీర్పు వచ్చిందని. మొట్టమొదటిది, వాళ్లకు శిక్ష పడింది గుజరాత్లో కాదు, మహారాష్ట్రలో. గుజరాత్ మారణకాండలో కొన్ని వేల మంది మీద దమనకాండ జరిగింది, హత్యలు జరిగాయి, అత్యాచారాలు జరిగాయి, నోటితో చెప్పలేని వినలేని అనేక దారుణాలు జరిగాయి. అందులో చాలామందికి మీద కేసులు పెట్టారు, కానీ గుజరాత్లో వాళ్ళెవ్వరికీ శిక్షలు పడలేదు. కొన్ని కేసుల్లో మాత్రమే గుజరాత్ బయట విచారణ జరిగిన వాటిలో కొందరికి శిక్షలు పడ్డాయి. అట్లా అతి తక్కువ శిక్షలు పడిన వాళ్ళలో వీళ్ళు కూడా ఉన్నారు. bilkis bano కేసును కూడా మహారాష్ట్రలో అప్పుడు ట్రయల్ చేశారు. ఆ కేసులో సెషన్స్ కోర్టులోనూ శిక్ష పడింది, తర్వాత హైకోర్టుకు వెళ్తే హైకోర్టులోనూ కూడా శిక్ష పడింది, అది సుప్రీంకోర్టులో కూడా కన్ఫర్మ్ అయింది. బట్ శిక్ష పడిన మొదటి సంవత్సరం నుంచి వాళ్ళు జైల్లో ఉన్న కాలం కంటే కూడా బయట ఉన్న కాలమే ఎక్కువ. జైలు నుంచి పెరోల్స్, ఫర్లోస్ రావాలంటే స్థానిక పోలీస్ అధికారుల నుంచి అనుమతి అవసరం. సో అటువంటి అనుమతులు వాళ్ళకు విచ్చలవిడిగా లభించాయి. వాళ్ళు జైలు శిక్ష అనుభవించిన 14 సంవత్సరాల్లో మెజారిటీ కాలం ప్రతి సంవత్సరం 2, 3, 4 పెరోల్స్, ఫర్లోస్ తీసుకుని బయటే ఉన్నారు. బయట ఉన్నప్పుడు కూడా వాళ్ళ బుద్ధి ఏమీ మారలేదు. అయినప్పటికీ 14 ఏళ్ల తర్వాత వాళ్లలో సత్ప్రవర్తన కనిపించింది గుజరాత్ ప్రభుత్వానికి. చట్టానికి వ్యతిరేకంగా నిర్ణయం తీసుకుని మరీ వాళ్ళని రిలీజ్ చేశారు. ఇవాళ జస్టిస్ నాగరత్న తీర్పులో మొట్టమొదటి అంశం అదే. అసలు గుజరాత్ హైకోర్టుకు ఈ తీర్పు ఇచ్చే హక్కు లేదు. ఎందుకంటే తీర్పు ఇచ్చింది మహారాష్ట్ర హైకోర్టు. అంతేకాకుండా చట్టం ఏం చెప్తుందంటే రెమిషన్ ఇచ్చేటప్పుడు ఈ జడ్జిమెంట్ ఏ జడ్జి అయితే ఇచ్చాడో ఆయన కన్సెంట్ కూడా తీసుకోవాలి, వాళ్ళ అంగీకారం కూడా ఉండాలి. అటువంటి అంగీకారం ఏదీ లేదు. అట్లా లేకుండా ఉండటానికి అవసరమైన అనుమతిని ఆశ్చర్యకరంగా సుప్రీంకోర్టు నుంచే తెచ్చుకున్నారు ఆ నిందితులు. అటువంటి అనుమతే సరైంది కాదు, అది చట్ట వ్యతిరేకం కనుక దాని ద్వారా వచ్చిన తీర్పు చెల్లదు అనేది ఇవాళ సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు. ఇది పాయింట్ 1. రెండోది, ఈ అనుమతులన్నీ తెచ్చుకోవటానికి నిందితుల్లో ఒకరైన రాధేశ్యామ్ వేసిన పిటిషన్లు అబద్ధాలు, అవాస్తవాలతో కూడి ఉంది. వాళ్ళు కోర్టుని ఫ్రాడ్ చేశారు. అంటే ఫ్రాడ్ చేసి వాళ్ళు గుజరాత్ హైకోర్టుని, సుప్రీంకోర్టుని కదిలించి తెచ్చుకున్న తీర్పుని ఆధారంగా ఈ తీర్పు వచ్చింది కాబట్టి, ఫ్రాడ్ చేశారు కాబట్టి అసలు ఈ తీర్పు చెల్లదు అనేది రెండో పాయింట్. మూడో పాయింట్, గుజరాత్ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము, మన మహానుభావులైన నాయకులు చెప్తున్నది ఏంటంటే వాళ్ళలో రిమోర్స్ ఉంది, అంటే వాళ్ళు చేసిన తప్పు పట్ల పశ్చాత్తాపం ఉంది అని. నిజానికి బొంబాయి హైకోర్టు శిక్ష విధిస్తూ వాళ్లకు జరిమానా కూడా విధించింది. ఈ జరిమానా బాధితురాలైన బిల్కిస్ బానోకు చెందాలని. నిజంగా పశ్చాత్తాపం చెందితే వాళ్ళు ఆ జరిమానా చెల్లించి ఉండాలి, చెల్లించలేదు. 14 ఏళ్ల పాటు వాళ్ళకు అవకాశం ఉంది ఆ జరిమానా చెల్లించి మేము పశ్చాత్తాప పడుతున్నాము అని నిరూపించుకోవటానికి. వాళ్ళు ఆ పని చేయలేదు. మరొకటి, గుజరాత్ ప్రభుత్వం అధికార దుర్వినియోగం చేసింది. వీళ్ళని విడుదల చేయటం కోసం అత్యుత్సాహం చూపి రూల్స్ను పక్కన పెట్టి అబద్ధాలను కూడా సుప్రీంకోర్టు దాకా తీసుకుని వెళ్ళి అధికార దుర్వినియోగం చేసింది. మరొక పాయింట్, రూల్ ఆఫ్ లా పాటించలేదు. భారతదేశంలో జైళ్ల నిండా చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళు కూడా ఏళ్ల తరబడి మగ్గుతున్నారు. అసలు నేరమే రుజువు కాకపోయినా బెయిల్ కూడా రాకుండా ఏళ్ల తరబడి ఉంటే వాళ్ళెవ్వరి పట్ల లేని కరుణ అత్యంత దారుణమైన, నీచమైన, హేయమైన, నికృష్టమైన నేరాలు చేసి శిక్ష పడిన వాళ్ళ పట్ల ప్రభుత్వం ఎందుకు చూపింది? రూల్ ఆఫ్ లా, చట్టం అందరికీ సమానంగా వర్తించాలి అనే అంశాన్ని గుజరాత్ ప్రభుత్వం పక్కన పెట్టి కేవలం తనకు కావలసిన వాళ్ళని, తన కోసం ఇటువంటి అత్యంత అసహ్యకరమైన నేరాలను చేసిన వాళ్ళని బయటకు తీసుకురావడానికి వాడింది. అందుకని ప్రభుత్వం రూల్ ఆఫ్ లాని పాటించలేదు. ఇవి ప్రధానంగా జడ్జిమెంట్లో ఉన్న అంశాలు. ఇకపోతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చినంత మాత్రాన వాళ్ళు జైలుకు వెళ్తారా? సుప్రీంకోర్టు 15 రోజులు గడువిచ్చింది వాళ్ళు జైలుకు వెళ్ళటానికి. కానీ అటు కేంద్రంలో ఉన్న ప్రభుత్వము, ఇటు గుజరాత్లో ఉన్న ప్రభుత్వం కూడా వాళ్ళకి చాలా కావలసిన వాళ్ళు, ఇటువంటి అత్యంత నీచమైన నేరాలను చేసేవాళ్ళను మోసేవాళ్ళు కాబట్టి వాళ్ళు దీన్ని అమలు చేస్తారా అనేది ప్రశ్న. అమలు చేయకుండా ఉండటానికి వాళ్ళకున్న అవకాశాలేంటి? ఒకటి, 15 రోజులు ఉంది కాబట్టి ఈ లోపల వాళ్ళు బిగ్గర్ బెంచ్కి అప్పీల్ చేసుకోవచ్చు. అంటే ఇద్దరు జడ్జిలు ఉన్న బెంచ్ కాకుండా ముగ్గురు ఐదుగురు ఉన్న పెద్ద బెంచ్కి అప్పీల్ చేసుకునే అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం చేసే అవకాశం కూడా ఉంది. గతంలో మనం చూసాం, తనకు కావలసిన వాళ్ళను బయటకు తీసుకురావడానికి, తనకు ఇష్టం లేని వాళ్ళని లోపలే ఉంచడానికి సుప్రీంకోర్టుని గంటల్లో కదిలించి అవసరమైన జడ్జిమెంట్స్ తెచ్చుకున్న చరిత్ర ఈ ప్రభుత్వానికి ఉంది. గత 5-6 సంవత్సరంలో మనం అటువంటివి అనేకం చూసాం. అది ఒక మార్గం. రెండోది, రెమిషన్ ఇచ్చే హక్కు గుజరాత్ హైకోర్టుకు లేదు, బాంబే హైకోర్టుకు మాత్రమే ఉంది అని సుప్రీంకోర్టు చెప్పింది. కాబట్టి బాంబే హైకోర్టు నుంచి రెమిషన్ తెచ్చుకునే అవకాశం ఉంది, ఎందుకంటే అక్కడ కూడా వాళ్ళ ప్రభుత్వమే ఉంది కాబట్టి. మూడోది, వాళ్ళని జైలుకి పంపించవచ్చు, కానీ పేరుకి అది జైలుగా ఉంటుంది. గతంలో లాగా సంవత్సరంలో 6 నెలల్లో, 8 నెలల్లో, అవసరమైతే 9 నెలల్లో పరోల్స్ పేరు మీద, ఫర్లోస్ పేరు మీద బయటనే ఉండే అవకాశం కల్పిస్తూ ఉంటుంది. అవసరమైతే చట్టాన్నే మార్చేయచ్చు. ఎన్నికల కమిషన్ చట్టాన్ని, ఇంకా అనేక చట్టాలను ఎట్లయితే మార్చేశారు, అవసరమైతే ఈ చట్టాన్ని మార్చేసి రాజ్యాంగాన్ని కూడా సవరించే అవకాశం ఉంది, ఇటువంటి నీచులను రక్షించుకోవటం కోసం. ఇదే సందర్భంగా ఈ జడ్జిమెంట్ ఇచ్చిన జస్టిస్ వి నాగరత్న, ఉజ్జల్ భయాన్ గురించి కూడా మాట్లాడుకోవాలి. చంద్రచూడ్ వంటి ప్రోగ్రెసివ్ న్యాయమూర్తులే జారిపోతున్న తరుణంలో ఇటువంటి సాహసోపేతమైన జడ్జిమెంట్ ఇచ్చిన జస్టిస్ వి నాగరత్నకు ముఖ్యంగా సెల్యూట్ చెప్పాలి. ఎందుకంటే ఆమె నెక్స్ట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కాబోతున్న మహిళ. ఇటువంటి జడ్జిమెంట్ ఇవ్వటం వల్ల రేపు జీవితంలో వచ్చే ఒకే ఒక్క అరుదైన అవకాశానికి భంగం కలిగే అవకాశం ఉంది. దాన్ని కూడా ఫణంగా పెట్టి ఆమె న్యాయం వైపు నిలబడింది. అట్లాగే జస్టిస్ ఉజ్జల్ భయాన్ కూడా నార్త్ ఈస్ట్కి చెందిన ఒక ట్రైబల్. సో వాళ్ళు ఇవాళ ఇంత సాహసోపేతంగా నిలబడటం అనేది తప్పకుండా అభినందించాల్సిన అంశం. బట్ దీన్ని ప్రభుత్వం నిలబెడుతుందా, నీరు కారుస్తుందా అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇది ఇవాల్టి వీడియో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే పెయిడ్ మెంబర్స్గా చేరండి. అదొక్కటే ఈ ఛానల్ ముందుకు కొనసాగటానికి ఉన్న మార్గం. Thank you.